ఈ ప్లేస్ ఎంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు సహకరించిన మన జిల్లా కలెక్టర్ గారు సోదరిమణి విజయకృష్ణన్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాతో పాటు ఈరోజు ముఖ్య అతిథిగా, అదేవిధంగా జూన్ 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఇన్ఛార్జ్ వేయడం జరిగింది గవర్నమెంట్ తరఫున. గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేసిన ఇన్ఛార్జ్ మన కొండబాబు గారు, కాకినాడ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా నేను స్వాగతం తెలుపుతూ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు జనసేన ఇన్ఛార్జ్ మన గడ్డం బుజ్జి గారికి, అన్న గడ్డం బుజ్జి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు తోట నగేష్ గారికి, అదేవిధంగా సోదరుడు శివదత్తి గారికి, మరి ప్రత్యేకంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించినందుకు ముఖ్యంగా రేవు పోలవరం గ్రామ పెద్దలందరికీ కూడా, మా బంగారికి, అడవిరాజుకి, లోవరాజు, అప్పన్న, అప్పలరాజు అందరూ ఉన్నారు ఇక్కడ, రుద్రయ్య, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఒక 4-5 రోజుల నుంచి ఎక్కడ మా మేడం తిడతాదో కరెక్ట్గా చేయకపోతే అని ఒక పక్క భయపడుతుంటే కార్యక్రమాన్ని అంటే భుజాన్ని వేసుకొని నిర్వహించిన మండల పార్టీ అధ్యక్షుడు అబద్ధం గారికి, పెద్దలు గౌరవనీయులు వెంకటరాజు గారికి, అదేవిధంగా నిత్యం పర్యవేక్షిస్తున్న వినోద్ అన్నకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మన నియోజకవర్గ కోఆర్డినేటర్ అన్న వెంకటేష్ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు పాయకరావుపేట మండల పార్టీ అధ్యక్షులు పద్దు గారికి, అదేవిధంగా కోటవురట్ల మండల పార్టీ అధ్యక్షులు మన నాయుడు గారికి, అదేవిధంగా నక్కపల్లి మండల పార్టీ అధ్యక్షులు లచ్చిబాబు గారికి, అందరికీ కూడా మా బుజ్జి గారికి, అందరికీ రామకృష్ణకి, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా పార్టీ పరంగా మేము ఎంత చేసినా అఫీషియల్ పరంగా కూడా ఒక్కొక్కసార్లు అదెందుకు ఇలా ఎందుకు అన్నా కూడా పాపం ఓర్పుగా అన్ని కూడా కార్యక్రమాలు నిర్వహించిన మా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరికీ కూడా మేమందరూ ఎంత ఏర్పాటు చేసినా కూడా ఈ కార్యక్రమానికి వన్నీ తెచ్చేది మా ఆడపడుచులు అక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా ఆశా కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్కరు కూడా, అంటే అఫీషియల్స్ అందరూ కూడా ఇది మా ఇంట్లో ప్రోగ్రామ్, మా గురించి చేస్తున్న ప్రోగ్రామ్, రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెట్టిన బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తించాలి అని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున టౌన్ పార్టీ అధ్యక్షులు వరాలు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకున్నా. మా పెద్దలు పురందాస్ నూకరాజు గారికి ప్రత్యేకంగా ఆయన గురించి తర్వాత చెప్పాలనుకున్నా. మా నవీన్ అన్నకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంతవరకు కూడా సాధారణంగా యోగాతో మా చంద్రబాబు నాయుడు గారు బీటౌట్ చేశారనుకున్నా. మా నియోజకవర్గంలో కూడా ఇంకొక ఆయన ఉన్నారు, 75 సంవత్సరాల వయసులో కూడా ఈ రోజుకి నాన్న 75 అని చెప్పేశాను బయటికి. మా సౌర్ బాబు గారు ఇప్పటికీ నిత్యం కూడా మీకు విషయం తెలుసా, హార్ట్ ఆపరేషన్ అయ్యి 10 సంవత్సరాలు 12 సంవత్సరాల పైన అయింది. ఈ రోజుకి కూడా యోగాతోనే నిత్య యవ్వనంగా ఉండి మళ్ళీ ఇంకొకసారి అంటే మీడియా ఉంది, మేము మాట్లాడకూడదు నేను, మా నాన్న ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఎగ్జాంపుల్, మనకి లైవ్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నా మన నియోజకవర్గంలో కూడా ఎగ్జాంపుల్. అదేవిధంగా ఇక్కడ మా రాంబాబు గారు, మా జ్యోతి రిపోర్టర్ రాంబాబు గారు నిత్య యోగా సాధన చేస్తూ ఇక్కడ చాలా మందిని యోగాలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ మా వెంకటేష్ అందరూ కూడా యోగాలో చేసే వాళ్ళే. అందరికీ కూడా కొప్పిశెట్టి బుజ్జి గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒకటి మాత్రం నిజమమ్మా ఇక్కడ చెప్తున్నా, ఇంతవరకు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి ఆలోచించే నాయకులను చూసాం, కానీ నీ ఆరోగ్యం గురించి నీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా ఆలోచన చేసి మన వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుందని నమ్మిన వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల నుంచి కూడా ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా ఈ 11వ ఇంటర్నేషనల్ యోగా డేని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరి మీద ఉన్న నమ్మకంతో ఓకే చేసి అలాగే సార్ నేను పెడతానని చెప్పి ముందుకొచ్చి ముందుకు రావడమే కాకుండా ఈరోజు విశాఖపట్నాన్ని వేదికగా మార్చడం అనేది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరూ కూడా ఒక గర్వంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ 21వ తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. ఈ రోజు సుమారుగా అది Guinness Book of World Record అన్నది పక్కన పెడితే ఈ రోజు ప్రతి ఒక్కరి ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న 24 గంటల్లో మనం ప్రతి ఒక్క దానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. కానీ మన గురించి మనం చేసుకునే ఒకే ఒక గంట, మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. 45 నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి 100 సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే యోగా అనేది మన జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే యోగా అనేది ప్రపంచానికి మన భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్. అటువంటి మన భారతదేశమే యోగాని గిఫ్ట్ గా ఇచ్చిన తర్వాత మనం తిరిగి ఆ యోగాని మన జీవితంలో భాగస్వాములు చేసుకోవాలి, మన జీవితంలో భాగాన్ని చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు నిర్వహించుకోవాలని నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలోని థీమాటిక్ యోగాస్ చేసుకొని అందరిలోని కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఏదో 21వ తారీఖు Guinness Book of World Record ఉంది మీరు అందరూ రండి అని కాకుండా అక్కడికి వచ్చిన 5 లక్షల మంది కూడా యోగా చేయాలి. యోగా ప్రాక్టీస్ చేసి ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా మన యువ నాయకులు నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి, మీకు తెలియదు సుమారుగా మంత్రివర్గం అంతా కూడా ఈరోజు విశాఖపట్నంలో ఉంది. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనందరం కూడా భాగస్వాములు అయి విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాకే చెప్పారు, మనకి చిన్న చిన్న వయసులో గుండె జబ్బులు వచ్చి ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియట్లేదు. 30 సంవత్సరాలకి 40 సంవత్సరాలకి కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్నారంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సీషోర్ ఇష్యూలో ఇందాక మనకి డి విటమిన్ అన్ని కూడా బాగుంటాయి, కానీ సరైన పోషకాహారం లేక, సరైన విధానంలో యోగా ప్రాక్టీస్ లేక కూడా చాలా మంది ఇప్పటికీ కూడా చాలా రోగాలు బారిన పడే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఈ రోజు ఉన్న పొల్యూషన్ నుంచి కానీ, అదేవిధంగా ఈ రోజు ఉన్న మన ఆహార పరిస్థితుల దగ్గర నుంచి కూడా మనం బయటికి రావాలి అనుకుంటే మన యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలి. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు అవనివ్వండి, రోజువారీ కూలి పని చేసుకున్న వాళ్ళు ఎవరికైనా కూడా మానసిక ప్రశాంతత అనేది లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఒక 10 నిమిషాల ధ్యానం అనేది 24 గంటలకి మనకి ఒక బూస్టర్.